Welcome to Waves Media Telugu. సౌకర్యాలు లేని ముస్లింల ఖబర్స్థాన్ మున్సిపాలిటీ నిర్లక్ష్యం. నరసరావుపేటలోని ముస్లిం ఖబర్స్థాన్లో నెలకొన్న సమస్యలపై ఎంఐఎం నాయకులు మస్తాన్ వలీ స్పందన. చీకటి కప్పిన రాత్రి వేళల్లో సెల్ ఫోన్ల లైట్లు మాత్రమే వెలుగు కాంతిగా మార్చుకొని పార్థివ దేహాన్ని ఖననం చేయాల్సిన పరిస్థితి ఇది. ఎక్కడో మారుమూల ప్రాంతంలో జరిగిన సంఘటన కాదు. పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేటలోని ముస్లిం ఖబర్స్థాన్ వద్ద జరుగుతున్న హృదయ విదారక దృశ్యం. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ పవిత్ర స్థలం చీకటి, మురికి, అసౌకర్యాల మధ్య పడిపోయిందని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఎన్నోసార్లు సౌకర్యాలు కల్పించాలని మున్సిపాలిటీ అధికారులకు విన్నపాలు చేసినా చర్యలు లేవని స్థానికులు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఖబర్స్థాన్ వద్ద రాత్రి ప్రార్థనల తర్వాత జరిగే అంత్యక్రియ సమయంలో విద్యుత్ సౌకర్యం లేకపోవడం వల్ల ప్రజలు బాధపడుతున్నారు. మా తల్లిదండ్రులు, స్నేహితులు మమ్మల్ని వదిలి వెళ్లిన తర్వాత కనీసం శాంతిగా వారి స్మృతులను సమాధి చేయాలి. కానీ ఇక్కడ చీకటి మధ్య సెల్ ఫోన్ల లైట్లు పట్టుకుని మట్టి చేయాల్సి వస్తుందని, ఇది మన హృదయాలను బాధిస్తుందని స్థానిక ముస్లిం సమాజ నాయకులు తెలిపారు. అతని కుటుంబం గత వారం ఒక స్నేహితుడిని అంత్యక్రియలో పాల్గొన్నప్పుడు ఈ పరిస్థితిని ఎదుర్కొంది. చీకట్లో మట్టి చేసుకున్నామని అన్నారు. స్థానిక ముస్లిం సమాజం నుంచి ఎన్నోసార్లు మున్సిపల్ అధికారులకు విన్నపాలు చేశారు. మేము మున్సిపల్ కమిషన్కు, ఎమ్మెల్యేకు, కలెక్టర్కు లిఖితపూర్వకంగా చేశాం, కానీ ఎట్టి ప్రయోజనం లేదు. కబ్రస్థాన్ గోడలు, వెలుగు సౌకర్యాలు కోరాం. ఇప్పటికే అధికారులు నిశ్శబ్దంగా ఉన్నారని ఎంఐఎం నాయకులు తెలిపారు.
అస్సలాము అలైకుం. నా పేరు మస్తాన్ వలి, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శిని. మాది నరసరావుపేట. నరసరావుపేట పట్టణంలో సుమారుగా 40,000 మంది ఓటర్స్ ఇక్కడ నివాసం ఉంటున్నారు. వాళ్ళలో ఎవరైనా చనిపోతే మట్టి చేయడానికి తీసుకొచ్చే ఏకైక ఖబరస్థాన్ 40,000 మందికి ఇదే చిలుకలూరుపేట రోడ్లో ఉంది. ఈ ఖబరస్థాన్లో రాత్రిపూట ఎవరైనా మట్టి చేయటానికి వస్తే లైట్లు, వీధి దీపాలు లేక సెల్ లైట్లతో మట్టి చేయాల్సి ఉన్న పరిస్థితి ఏర్పడుతుంది. నిన్న రాత్రి కూడా సిగ్నల్ సెల్ లైట్లతోనే మట్టి చేయటం జరిగింది. అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా కూడా మాకు లైట్లు వేయండి, పోల్స్ ఉన్నాయి, ఆ పోల్లకు లైట్లు వేస్తే మాకు ఇబ్బంది ఉండదు అని కూడా పదే పదే మున్సిపల్ అధికారులకు చెప్పటం, వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించటం అనేది జరుగుతూ ఉంది. ఇప్పటికైనా
एकला बीच में फोन आए तो।
అధికారులు తమ పనితీరును మార్చుకొని వెంటనే ఇక్కడ ఉన్నటువంటి లైట్లు మరమ్మతులు చేసి లైట్లు వెలిగించే విధంగా చర్యలు తీసుకోవాలని, అలాగే స్థానిక గౌరవ శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారికి ఎంఎస్పిఎస్గా మనవి చేసుకుంటున్నాం, విన్నవించుకుంటున్నాం. ఇలాంటి అధికారులపై, పనిచేయని అధికారులపై చర్యలు తీసుకొని పనిచేసే అధికారులను తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని మేము కోరుతూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ అరవింద్ బాబు గారు నిత్యం కూడా ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచి సమస్య ఎక్కడుంది, ఆ సమస్యను ఎలా పరిష్కారం అని చేయాలి అనేసి ప్రతిరోజు ఉదయాన్నే లేచిన దగ్గర నుంచి రాత్రి పనుకుని పోయేదాకా ప్రజలతో మమేకమై ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాటం చేస్తూ ఉంటే అధికారులు మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ నిర్లక్ష్య ధోరణికి నిదర్శనంగా ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇలాంటి అధికారులపై కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నటువంటి అధికారులపై చర్యలు తీసుకొని వారిని ఇక్కడ నుంచి బదిలీ చేసి పనిచేసే అధికారులను తీసుకురావాల్సిందిగా మేము ఎమ్మెల్యే గారికి విన్నవించుకుంటూ ఉన్నాం.